ఒక ఉద్యోగిగా ఆయన్ని కొంత కొంతమంది ఒక మీటింగ్లో సభ సభలో ఒక ప్రశ్న వచ్చింది. అదేంటంటే, మీరు పన్నులు వసూలు చేస్తున్నారు, అలాగే రకరకాలుగా లైసెన్సులు వసూలు చేస్తున్నారు, అలాగే కొన్ని కొన్ని అధికారాలు అవన్నీ కూడా మీరు భావి పాటిస్తున్నారు కదా, అంటే ఇంచుమించుగా ప్రభుత్వానికి ఉండేటువంటి విధంగా మీరు కూడా మీరు మాట్లాడడం కానీ, మీరు పనులు చేయడం కానీ, అధికారాలు వహించడం కానీ జరుగుతూ ఉంది పంచాయతీల్లో. అసలు ఒక ప్రభుత్వానికి ఉండే అంత గొప్పతనం లేదా ఆ అధికారం గ్రామ పంచాయతీకి కూడా ఉందా, ఎలా ఉంటుంది అని అడిగారు. సో ఇది ఎలా ఉంటుంది అని మనం చెప్పాలంటే, మనం ఖచ్చితంగా భారతదేశంలో ఏ పరిపాలన వ్యవస్థ గురించైనా దేని గురించైనా మనం ముందుగా చెప్పాలంటే మనకంటూ ఒక అత్యున్నతమైనటువంటి శాసనం ఉంది, భారత రాజ్యాంగం. సో అక్కడి నుంచి మనం ఖచ్చితంగా ప్రతిదానికి కూడా ఈ విషయాల్లో సమాధానం దొరికి తీరుతుంది. భారత రాజ్యాంగం విషయంలో చాలా వరకు మనం ఇంకా లోతుగా చదవని విషయాలే ఉంటాయి. అవసరమైనప్పుడు కొన్ని అవసరమైనప్పుడు కొన్ని తిరిగేస్తూ ఉంటాం. కానీ చాలా అంశాలు భారత రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పబడ్డాయి. వాటిని ఖచ్చితంగా మనం లోతుగా వెళ్ళి అర్థం చేసుకోగలిగితే చాలా ప్రశ్నలకు సమాధానాలు అక్కడే దొరుకుతాయి. సో అతను వెంటనే నాకు ఫోన్ చేసి అడిగారు, ఏ విధంగా మనం పంచాయతీ అనేది ఒక ప్రభుత్వమే, ఒక స్థానిక ప్రభుత్వమే అని చెప్పగలిగేటువంటి ఆధారాలు లేదా అవకాశాలు ఉన్నాయి అంటూ. సో ఇక్కడ అదొక టాస్క్. ఏదైనా సరే దేని గురించి తెలుసుకోవాలన్నా దానికి మనం ఎవరైనా ప్రతి ఒక్కరు ఏం చేస్తామంటే ఇది ఎందుకు, దేనికోసం మనం దీన్ని చెప్పాలి అనుకుంటాం. సో పంచాయతీరాజ్ వ్యవస్థ కోసం తెలుసుకోవడం అనేది ఒక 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 విద్యార్థిగా చాలా అవసరం. ఎందుకంటే భారతదేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిపాలనా వ్యవస్థ కాబట్టి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ శాతం, సుమారు డెబ్బై శాతం ఉన్నటువంటి భారతదేశంలో ఉండేటువంటి గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన పరిపాలనా వ్యవస్థ కాబట్టి ప్రతి విద్యార్థి దీనికోసం తెలుసుకోవాలి. అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో అయితే ఇంక తిరిగేలేదు. మొన్న రీసెంట్గా గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా ఇంచుమించు చాలా క్వశ్చన్స్ డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణల కోసం వాటి కోసం ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థ కోసం కూడా అడగడం జరిగింది. ఇది ఈ ఎగ్జామ్ అనే కాదు, అన్ని రకాల పరీక్షల్లో కూడా పంచాయతీరాజ్ గురించి లేని పరీక్ష అంటూ ఏది ఉండదు. సో ఆ విధంగా కాంపిటీషన్ ఎగ్జామ్లో పరి పరిధిలో కూడా మనకి ఇది చాలా అవసరమైనటువంటి అంశం. అలాగే ముఖ్యంగా పరిపాలనలో భాగంగా ఉండేటువంటి ఉద్యోగస్తులు, ఎందుకంటే కొన్ని లక్షల మంది ఈ యొక్క ఇందులో ఉద్యోగులుగా ఉన్నారు, అలాగే కొన్ని లక్షల మంది ఇందులో ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. వీరందరూ కూడా తమ యొక్క పంచాయతీ అనేది స్థానిక ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి ఒక ఆధారాన్ని ఖచ్చితంగా వారి దగ్గర ఉండాల్సిన అంశం ఉంటుంది. సో వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా నేను ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. కాబట్టి ముందుగా మనం అసలు ఒక స్థానిక ప్రభుత్వమే అని గ్రామ పంచాయతీ చెప్పుకోవడానికి ముందుగా ప్రభుత్వానికి ఎటువంటి లక్షణాలు ఉండాలి?
అంటే జనరల్గా మనకు తెలుసు, భారతదేశం అనేటువంటి ప్రాచీన నాగరికత నుంచి తీసుకుంటే మొట్టమొదటిగా ప్రభుత్వం ఏర్పడలేదు. కొంతమంది ప్రజలందరూ కలిపారు, గ్రూపుల కింద ఏర్పడ్డారు. తర్వాత కొంత కొన్ని పశువుల ఆధారంగా గణాలుగా నిలబడ్డారు. గణానికి అధికారిని రాజులా చూసుకున్నారు, సామ్రాట్ అన్నారు, రాజులుగా మారారు. తర్వాత రాజరికం వచ్చింది, నియంతృత్వం వచ్చింది, బ్రిటిష్ వారి పరిపాలన వచ్చింది. ఆ తర్వాత పూర్తిగా మనం స్వాతంత్రాన్ని సంపాదించుకుంటూ ఒక రాజ్యాంగబద్ధమైన వ్యవస్థని భారత రాజ్యాంగం ద్వారా ఏర్పాటు చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వాలంటూ ఒక పరిపాలనా విధానాన్ని మనం పూర్తి స్థాయిలో ఈ భారతదేశంలో మనం నెలకొల్పు నెలకొల్పుకున్నాం. ఆ నేపథ్యంలో మనం ఏ స్థాయిలో ఉన్న దానికి ఉన్నదైనప్పటికీ కూడా ఒక ప్రభుత్వం అంటే ఏంటి, అసలు ప్రభుత్వానికి ఉండవలసిన లక్షణాలు ఏంటని మనం చూసుకోగలిగితే ఒక ప్ర ప్రతి ప్రభుత్వానికి కొన్ని లక్షణాలు అనేవి మనం కామన్ ఫీచర్స్గా చూడాలి. అవి ఏంటంటే అది శాశ్వతమైంది ఉండాలి. అంటే ఆ ప్రభుత్వానికి శాశ్వతత ఉండాలి. కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, గ్రామ పంచ పంచాయతీ కానివ్వండి, ఏ ప్రభుత్వం అయినా, స్థానిక ప్రభుత్వంగా చెప్పుకునేటువంటి పంచాయతీలు కానివ్వండి, ఏ ప్రభుత్వాలైనా పంచాయతీ రద్దు, రాష్ట్ర ప్రభుత్వం రద్దు, కేంద్ర ప్రభుత్వం రద్దు అంటే అర్థం ఏంటి? అందులో ఎన్నుకోబడిన వారు లేదా బాడీ మెంబర్స్ మాత్రం రద్దు అయినట్టు, అంతేకాని వ్యవస్థ రద్దు అయినట్టు కాదు. వ్యవస్థ ఇప్పుడు శాశ్వతంగానే ఉంటుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం రద్దు అంటే కేంద్ర ఎన్నిక కాబడిన వాళ్ళందరూ రద్దు కాబడినా రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తారు, రాష్ట్రంలో గవర్నర్ పరిపాలిస్తారు రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే. అలాగే పంచాయతీల్లో కూడా ఎన్నుకోబడినటువంటి వాళ్ళందరూ కూడా ఆ బాడీ మొత్తం రద్దు అయిపోయినప్పుడు కూడా పంచాయతీ ఒక స్పెషల్ ఆఫీస్ టేకప్ చేసి దాన్ని నడుపుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ వ్యవస్థ వ్యవస్థ ప్రభుత్వం అనేది మాత్రం శాశ్వతం. అటువంటి శాశ్వతత్వం ఉండి ఖచ్చితంగా ప్రభుత్వానికి కలిగి ఉండి, శాశ్వతత్వం అనేది ఎలా వస్తుందంటే వారికి ఒక స్వయం ప్రతిపత్తి, ఆ యొక్క శాశ్వతత్వం అనేది స్వయంగా వారికి ఒక స్వయం ప్రతిపత్తి ఉండాలి, రాజ్యాంగ పద్ధతి ఉండాలి. ఇవి రెండు ఉండేటువంటి ఒక శాశ్వతత్వం అనేది ఖచ్చితంగా ఉన్న ఉన్నదాన్ని మనం ప్రభుత్వంగా చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా రెండవది, చట్టాలు చేసే అధికారం ఉండాలి. ప్రభుత్వం ఎలా నడపడుతుంది? ప్రభుత్వం ద్వారా పరిపాలించాలి. పరిపాలనలో ఒక ఒక సక్రమమైనటువంటి విధి విధానాలన్నీ ఉండాలి. కాబట్టి చట్టాలు చేసేటువంటి అధికారం ఉండాలి ప్రతి ప్రభుత్వానికి కూడా. సో మొట్టమొదటి మనం అనుకున్నాం ఏంటది? శాశ్వతమైనది ఉండాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాగ శాశ్వతత్వం ఉంది? స్థానిక ప్రభుత్వాలు అనేటువంటి వాటికి ముఖ్యంగా గ్రామ పంచాయతీ తీసుకుంటే ఎటువంటి శాశ్వతత్వం ఉందంటే ఆర్టికల్ రెండు వందల నలభై మూడు మనకు తెలుసు, పంచాయతీ వ్యవస్థ కోసం చెప్తుంది. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు బి ప్రకారం పంచాయతీలు స్థానిక ప్రభుత్వాలుగా గుర్తించబడ్డాయి. సో రాజ్యాంగంలోనే ఈ యొక్క పంచాయతీల్ని స్థానిక ప్రభుత్వాలుగా రెండు వందల నలభై మూడు బి ద్వారా గుర్తించ గుర్తించడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం, ఇందులోని సెక్షన్ నాలుగు సబ్ క్లాజ్ మూడు, నాలుగు మూడు అనమాట. సో సెక్షన్ నాలుగు మూడులో కూడా పంచాయతీలకు శాశ్వతత్వం ఉన్నటువంటి చట్టబద్ధమైన చట్టబద్ధమైన వ్యవస్థలుగా చెప్పడం జరిగిందనమాట. అంటే ఇక్కడ క్లియర్గా భారత రాజ్యాంగం చెప్పింది, అలాగే మన చట్టం కూడా దీని గురించి చెప్పింది. అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం చట్టంలోని సెక్షన్ రెండు పదిహేడు అంటే రెండులో పదిహేడు, ఆ సెక్షన్ రెండు సబ్ సబ్ సెక్షన్ పదిహేడులో ఏం చెప్తారంటే గ్రామ పంచాయతీ అనగా గ్రామ పరిపాలనకి చట్టం ద్వారా ఏర్పడి ఏర్పాటు కాబడినటువంటి ఒక స్థానిక ప్రభుత్వము అని చెప్పారు. సో స్పష్టంగా రాజ్యాంగము చట్టము ద్వారా నిర్వ నిర్వ నిర్వచించబడినటువంటి స్థానిక ప్రభుత్వంగా గ్రామ పంచాయతీ చెప్పబడింది. అలాగే చట్టాలు చేసే అధికారం, స్థానిక ప్రభుత్వంగా గ్రామ పంచాయతీలు కూడా చట్టాలు చేసే అధికారం, ఆ గ్రామ పంచాయతీ సమావేశాలు, గ్రామ సభలతో తీర్మానాల ద్వారా చట్టాలు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన సెక్షన్స్ మన మనకు స్పష్టంగా ఈ యొక్క పంచాయతీరాజ్ యాక్ట్లో చెప్పబడ్డాయి. అలాగే టూ ట్వంటీ సెవెన్ జీవో కూడా ఉంది. వీటన్నిటి ఆధారంగా ఇవి చట్టాలు చేసే అధికారాన్ని స్థానిక ప్రభుత్వంగా గ్రామ పంచాయతీకి ఉంది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయి చట్టాలు చేసినప్పటికీ కూడా ఉప చట్టాల రూపంలో తీర్మానాలను, బైలాలను చేసుకునే అధికారం గ్రామ పంచాయతీకి ఉంటుందన్నమాట. అలాగే మూడో పాయింట్ ఏంటంటే పన్నులు వసూలు చేసుకునే అధికారం. పన్నులు ఎందుకు వసూలు చేస్తారు? ఏదైనా పన్ను వసూలు చేస్తున్నామంటే అర్థం ఏంటి? ప్రభుత్వం ప్రభుత్వం ఒక పన్ను వసూలు చేస్తుందంటే ప్రభుత్వ కార్యనిర్వహణ నిమిత్తం, ప్రభుత్వం నడవాలి కదా, ప్రభుత్వం నడవాలి, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. వీటన్నిటికి ఫండ్ ఎక్కడి నుంచి వస్తుందంటే మళ్ళీ ప్రజలే వేసుకోవాలి. ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ప్రజలే వేసుకోవాలి కదా. సో ప్రజలే పన్ను పన్నుల రూపంలో డబ్బులు కట్టాలి. అలా కట్టాలి అంటే ప్రభుత్వం అందించేటువంటి సేవలకు కొంత రుసుమును వసూలు చేసుకుంటారు. సో మనం ఒక ఊర్లో ఇల్లు కట్టేసుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం, మనం ఊరుకుంటామా? అడుగుతాం ప్రభుత్వాన్ని, మాకు రోడ్లు వేయండి, మేము ఇల్లు కట్టుకున్నాం. మన రోడ్లు ఎలా వేస్తారు? అక్కడున్న ప్రజలు ఆ వారి యొక్క వారి వారి పన్నుల రూపంలో వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి అక్కడ సర్వీస్ ఇస్తున్నారు. సో ఈ విధంగా ప్రజలకు సర్వీస్ ఇవ్వడం ప్రభుత్వం ప్రభుత్వం యొక్క బాధ్యత కాబట్టి, ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రజల ద్వారా కొంత రుసుముని సర్వీసుల రూపంలో వాటి రూపంలో వసూలు చేసుకుంటూ పన్నులు విధించేటువంటి అధికారం కూడా ఒక ప్రభుత్వానికి ఉంటుంది. అలాగే సొంత వనరులు సమకూర్చుకునేటువంటి అధికారం ఉంటుంది. మనం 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 ఇప్పుడు అనుకున్న పన్నుల రూపంలో వసూలు చేసుకోవాలి, ప్రభుత్వం గడవాలి, నడవాలి, కార్యాచరణ ఉంటుంది, ఉద్యోగాలు ఉంటాయి, జీతాలు ఇవ్వాలి. మరి ఇవన్నీ కావాలంటే సొంత వనరులు అంటూ కొంత ఉండాలి కదా, మనకంటూ కొంత వనరులు ఉండాలి కదా. ఆ వనరులు ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, ఏ విధంగా తెచ్చుకోవాలి అనేటువంటి అంశాలు కూడా ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. అలాగే బడ్జెట్ ప్రణాళికలు రూపొంది ఇవన్నీ చేయడం కోసం కావాల్సిన బడ్జెట్ని ప్రణాళికల్ని రూపొందించుకునేటువంటి అవసరం కూడా ప్రతి ప్రభుత్వానికి ఉంటుంది. అధికార యంత్రాంగం, ఈ మొత్తం అధికార వ్యవస్థ రావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఉండేటువంటి అధికార యంత్రాంగం అక్కడ ఉంది, పంచాయతీ స్థాయిలో ఉండేటువంటి అధికార యంత్రాంగం ఇక్కడ ఉంది. సో ఈ విధంగా కూడా అధికార యంత్రాంగం అనేది ఖచ్చితంగా ఒక ప్రభుత్వంకి ఉండాల్సినటువంటి లక్షణాల్లో ఒక లక్షణంగా ఉంది. అలాగే ముఖ్యంగా ప్రజల సంక్షేమం కొరకు నిబంధనల మేరకు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఆ తద్వారా అది ఆ ప్రభు అభివృద్ధిలో భాగంగా ఆ ప్రభుత్వం ముందుకు నడవాలి. అందు అంతేకాకుండా ఆ ప్రభుత్వ పరిధిలో ఉండేటువంటి వనరులు, సహజ వనరులు కానివ్వండి, ఎటువంటి వనరులు మన మీద కూడా ప్రభుత్వానికి ఖచ్చితమైనటువంటి అధికారం, నియంత్రణ అనేది కలిగి ఉండాలి. సో ఇటువంటివన్నీ లక్షణాలు ప్రభుత్వానికి ఉంటాయి.
సేమ్ టైం కేంద్ర ప్రభుత్వానికి ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటాయి, స్థానిక ప్రభుత్వాలుగా గ్రామ పంచాయతీలకు కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీలు కావచ్చు, మండల పరిషత్లు కావచ్చు, జిల్లా పరిషత్లు కావచ్చు, ఆయా చట్ట పరిధిలో వాటికి కూడా ఈ యొక్క అధికారాలన్నీ ఇవ్వబడ్డాయి ఏదో ఒక రూపంలో. అంటే ఒక స్థానిక ప్రభుత్వంగా అవి నిలబడడం కోసం ఉన్నటువంటి అధికారాలు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆదేశాలకు వాటి యొక్క అనుమతులకు లోబడి అనేటువంటి కొంచెం కొంత అంశం, ఎందుకంటే ఉత్పన్నమైనటువంటి సంస్థలు కాబట్టి వాటి ఆదేశాల మేరకు వాటికి కూడా కొంతవరకు లోబడి పనిచేసే విధంగా వీటికి ఒక ప్రభుత్వంగా పని స్థానిక ప్రభుత్వంగా పనిచేసే విధంగా వీటికి ఒక ఖచ్చితమైనటువంటి అధికారాన్ని ఇవ్వడం జరిగింది. సో అటువంటి అధికారాన్ని ఇచ్చే విషయాన్ని మనం స్పష్టంగా చెప్పాలి. ఇప్పుడు ఒకరు అడిగాడు, నువ్వు ప్రభుత్వాన్ని నువ్వు ఎందుకు పనులు చేస్తున్నావు, నువ్వు ఎందుకు అధికారిస్తున్నావు అంటే ఖచ్చితంగా ఎస్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వందల నలభై మూడు బి ద్వారా స్థానిక ప్రభుత్వం చెప్పారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీ చట్టం సెక్షన్ ఫోర్ త్రీ ద్వారా స్థానిక ప్రభుత్వం అని చెప్పి మాకు శాశ్వతత్వాన్ని ఇచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం nineteen ninety four ninety nineteen ninety four ప్రకారం కొన్ని సెక్షన్స్ ఆధారంగా సెక్షన్ అరవై ప్రకారం పన్నులు విధించుకోమన్నారు, ఇంటి పన్ను వసూలు చేసుకోమన్నారు. అలాగే రకరకాల సెక్షన్స్ ఇంచుమించు ఒక తొంభై వంద సెక్షన్స్ వరకు అనేక రకాల సెక్షన్ రూపంలో లైసెన్స్ ఫీజులు అవన్నీ వసూలు చేసుకునే అధికారాన్ని ఇచ్చారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ అనేది ఆ చట్టం ద్వారా ఏర్పడినటువంటి ఒక స్థానిక ప్రభుత్వం అంటూ ఇదే చట్టంలో సెక్షన్ రెండు పదిహేడు ద్వారా చెప్పారు. సో ఇటువంటి అంశాలే కాకుండా Panchayatraj act nineteen ninety four ఆధారంగా రెండు సెక్షన్స్ నలభై ఐదు సెక్షన్ నలభై ఆరు ఉన్నాయి. సెక్షన్ నలభై ఐదు ప్రకారం గ్రామ పంచాయతీ యొక్క అధికారాలు, బాధ్యతలు, విధులు నిర్వచించారు. ఎస్, ఈ విషయాలన్నింటిలో కూడా పంచాయతీకి అధికారం ఉంటుంది. వీధి దీపాలు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, ఇలాంటి కొన్ని కోర్ ఫంక్షన్స్ ఉన్నాయి. శానిటేషన్ కానివ్వండి, అలాగే రోడ్లు కానివ్వండి, ఇటువంటి కొన్ని తప్పనిసరిగా మీరు చేయాల్సిందే. తప్పనిసరిగా ఈ పనులు చేయాలి. మరి తప్పనిసరిగా పనులు చేయాలంటే ఏం చేయాలి? అది ప్రభుత్వం నిర్వహించేటువంటి పన్నులు విధించడం కానివ్వండి, బడ్జెట్ కానివ్వండి, ఇవన్నీ చేయగలగాలి. సో అలాగే సెక్షన్ నలభై ఆరు ప్రకారం ఐచ్ఛిక విధులు కూడా ఇచ్చారు. అంటే ఇవి కాకుండా ఇంకా నువ్వు అభివృద్ధి చేయాలంటే నువ్వు సొంతంగా ఈ ఈ విషయాల్లో కూడా నువ్వు నువ్వు స్వేచ్ఛగా సొంతంగా ఈ పనులన్నీ కూడా నువ్వు అభివృద్ధి పథంలో తీసుకురావాలి అంటూ. సో ఈ ఈ విధంగా చట్టంలో అనేక అంశాల రూపంలో రాజ్యాంగంలో రెండు వందల నలభై మూడు బి ద్వారా వచ్చినటువంటి స్థానిక ప్రభుత్వం అనేటువంటి భావనకు అనుకూలంగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం నైన్టీన్ నైన్టీ ఫోర్లో వచ్చినటువంటి అనేక సెక్షన్స్ ఆధారంగా పంచాయతీరాజ్ గ్రామ పంచాయతీ అనేది ఖచ్చితమైనటువంటి ఒక స్థానిక ప్రభుత్వమే అని ఖచ్చితంగా మనం చెప్పేటువంటి అవకాశం ఈ రోజున అధికారయుతంగా మనకి ఉంది, ఆధారయుతంగా ఉంది అంటూ మనం పేపర్ మీద వాళ్ళకి ఆన్సర్ రూపంలో ఇస్తే ఖచ్చితంగా మనది స్థానిక ప్రభుత్వాన్ని ఎందుకు ఒప్పుకోరు? కాబట్టి ఒక అంశాన్ని మనం ప్రజలకు తెలియచేయాలంటే ఆ అంశంలో ఉన్నటువంటి ఆధారం ఏంటి, బలం ఏంటి, దాని యొక్క ముఖ్యమైనటువంటి పాత్ర అంటే దాన్ని ఏ విధంగా ఈ భారతదేశం స్వీకరించింది అనే దాన్ని ఖచ్చితంగా మనం చెప్పగలిగితే దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. ఎస్, ఖచ్చితంగా మన గ్రామ పంచాయతీ కూడా స్థానిక ప్రభుత్వమే కాబట్టి ఆ ప్రభుత్వంలో భాగస్వాములుగా మనం కూడా ఆ ప్రభుత్వంతో పాటు మనం కూడా నడుస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే స్ఫూర్తి ప్రజల్లో కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఖచ్చితంగా అధికారులు ప్రజల్ని మోటివేట్ చేయాలి, విజ్ఞానాన్ని అందించాలి, వారు విజ్ఞానాన్ని కలిగించుకోవాలి. ముఖ్యంగా ఈ సబ్జెక్ట్ తెలుసుకునేటప్పుడు కూడా ఒక టాస్క్ నేపథ్యంలో ఇప్పుడే అనుకున్నాం, ఒక ఏదో ఒక హిస్టరీ చదువుకున్నట్టు ఒక పాలిటిక్స్ చదువుకున్నట్టు కాకుండా ఒక పరిపాలనా వ్యవస్థలో ఉన్నటువంటి ఒక అంశాన్ని బలమైనటువంటి అంశంగా మనం ఏ విధంగా చెప్పచ్చు అనేటువంటి ఒక టాస్క్ని తీసుకోగలిగితే, అతను క్వశ్చన్ అడిగాడు, ఎస్ నాకు స్థానిక ప్రభుత్వం నేను చెప్పగలగాలి, నేను చెప్పగలిగితేనే అతను రేపు ఉదయం మళ్ళా మన మనకి ఎదురుగా ఎదురు ఎదిరించడు, అంతే కదా. లేదు నేను స్థానిక ప్రభుత్వం కాదయ్యా, నేను ఏదో పంచాయతీ అనేసి అనే మాట అనలేడు, రాజ్యాంగం నుంచి మనం చూపాము. సో అలా చెప్పగలిగిన రోజున ఖచ్చితంగా మనం మన వ్యవస్థ యొక్క బలోపేత బలో బలమైనటువంటి మన వ్యవస్థ యొక్క స్ఫూర్తిని నిలబెట్టగలుగుతాం. అలాగే ఒక ఒక విద్యార్థిగా ఒక మంచి పరీక్ష రాస్తున్నప్పుడు ఒక విద్యార్థిగా ఒక మంచి సమాధానాన్ని, అంటే ఒక మంచి స్ఫూర్తితో మన సమాధానం రాయగలిగితే ఎన్నో మంచి మంచి మార్కుల్ని మనం సంపాదించుకోగలం. సో మొత్తం మీద భా భారతదేశంలో ఉండేటువంటి స్థానిక ప్రభుత్వాలలో భాగంగా పంచాయతీలు అనేవి స్పష్టమైనటువంటి ఖచ్చితమైనటువంటి స్థానిక ప్రభుత్వాలే అని మనం ఈ విధంగా నిరూపించుకోవచ్చు. సో ఆ విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థని మనం గౌరవించుకొని ఒక అత్యున్నతమైనటువంటి కాన్సెప్ట్, అంటే చాలా లో లెవెల్లో ఇంప్లిమెంట్ అవుతుంది గ్రామ స్థాయిలో, కానీ కాన్సెప్ట్ పరంగా చాలా అత్యున్నతమైన కాన్సెప్ట్ ఇది. సో ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి అనుసంధానాన్ని మనందరం కూడా కాపాడవలసిన బాధ్యత ప్రతి భారతీయుని మీద ఉంది కాబట్టి.